హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు మనం బీట్‌రూట్ రవ్వ లడ్డు చేస్తున్నామండి. మీరు కానీ తప్పక ట్రై చేయండి. ప్రాసెస్ చూసిద్దాం. ఏంటండి ఈ కొండల్లాగా ఉన్నాయని భయపడుతున్నారా? ఇవి కొండలు కాదండి, రవ్వ లడ్డే. కాకపోతే మా పిల్లలు ఇలా కొంచెం వెరైటీగా ట్రై చేశారు. ఇవి మోమోస్ చేసుకుంటాం కదా, దాంతో చేశారండి. ప్రాసెస్ చూసేద్దాం.
అదే పెన్లో కొంచెం నెయ్యి తీసుకున్నామండి. ఒక 2 స్పూన్ల నెయ్యి తీసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ. దోరగా వేయించుకోవాలి మంచిగా. రవ్వ ఎంత వేగితే అంత స్మెల్ వస్తుందండి, అంత టేస్ట్ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి ఇదంతా. చాలా బాగుంటుంది టేస్ట్. మనందరికీ తెలిసిన రెసిపీనండి ఇది. బాగా వేపుకోవాలి మంచిగా. నెయ్యి వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇందులోనే ఒక స్పూన్ అండి గసగసాలు. గసగసాలు అందరూ తినాలనుకుంటే తినొచ్చండి, వద్దనుకుంటే ఆప్షన్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ రవ్వ లడ్డులో గసగసాలు కంపల్సరీగా వేస్తారు. ఇష్టం లేదనుకున్న వాళ్ళు వేసుకో అవసరం లేదు. రవ్వ అనేది మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకున్నాను. నేను పచ్చి కొబ్బరి తురుము పట్టి పెట్టుకున్నాను. ఇది వేసి ఫ్రై చేద్దాం. మీ దగ్గర డ్రై పౌడర్ ఉన్నా వేసుకోవచ్చండి, ఇలా పచ్చి కొబ్బరి ఉన్నా ఫ్రై తురుముకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేయాలండి, లేకపోతే లడ్డు పాడైపోతుంది. పచ్చి వాసన అంతా మొత్తం పోవాలి.
మంచిగా ఫ్రై అయిందంటే మంచి స్మెల్ వస్తుంది. కొబ్బరికాయని వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఇప్పుడు వైట్ కలర్ ఉన్నది కాస్త కలర్ చేంజ్ కాబోతుంది. అదేంటో చూడండి. నేను బీట్రూట్ అండి, బీట్రూట్ తీసుకున్నాను. ఇది మిక్సీ పట్టేసి నీళ్ళంతా తీసేసాను. ఇది దీనిలో వేసి కలర్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వైట్ కాస్త పింక్ అవుతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పింక్ పింక్గా ఉంటుంది. పింక్ అంటే పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది కదా. మంచిగా ఫ్రై చేసుకుందాం. బీట్రూట్ కానీ హెల్దీ కదండి, ఇలా వేసి పెట్టండి. మామూలుగా ఫ్రై చేసి పెడితే చాలామంది పిల్లలు తినరు. ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అస్సలు ఉంచరు లడ్డులని. చూడండి, పింక్ పింక్గా అయిపోతుంది. చాలా బాగుంది కదా కలర్ చూడటానికి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా బాగుంది కదా చూడటానికి. ఒక స్పూన్ ఇలాచి పౌడర్ అండి. అలాగే మనము ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పుకి కొంచెం తక్కువ అంటే 3/4 కప్పు అండి రవ్వ. షుగర్ తీసుకుంటున్నాను. ఇందులో వేసి కలిపేస్తున్నాను.
కొంచెం షుగర్ మెల్ట్ అవుతుంది, కొంచెం కలిపేసుకుందాం మంచిగా. ఇలా షుగర్ డైరెక్ట్ వేసుకోకుండా పౌడర్ కానీ పట్టేసుకోవచ్చు అండి, అది మీ ఆప్షను. ఇలా వేస్తే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది టేస్టు. షుగర్ కొంచెం మెల్ట్ అవ్వాలి, కొంచెం కరుగుతుంది. బీట్రూట్ వేసాం కదా, కలర్ చాలా బాగా వచ్చేసింది పింక్ పింక్గా. బీట్రూట్ హెల్దీ కదండి, ఇలా చేసి పెట్టండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అందులో కలర్ కానీ బాగుంది, అస్సలు వదిలిపెట్టారు లడ్డుని. ఓకే అండి, మన లడ్డు రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసాను, ఇది తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. నూనె నెయ్యి వేస్తున్నాను, కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి, లడ్డు కదా, నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అందులో జీడిపప్పు, కిస్మిస్ అండి.
పూలు.
డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసి ఇందులో వేసి కలిపేద్దామండి. వేడిగా ఉంది ఇప్పుడు, కొంచెం చల్లారనివ్వండి. కొంచెం చల్లారితే ముద్ద కట్టుకోవచ్చు, మంచిగా వస్తుంది.
ఇంకా దీంట్లో పాలు కానీ ఏమి అవసరం ఉండదండి. ఒకవేళ గట్టిగా ఉంది, ముద్ద రాలేదు అనుకుంటే కొంచెం గోరువెచ్చగా పాలు కాగబెట్టుకొని కొంచెం వేసుకోవచ్చు. మనకైతే సరిపోతుంది. కలిపేసుకుందాం మంచిగా. ఇది చూడటానికే బాగా టెంప్టింగ్ ఉంది కదా తినడానికి. ఇంకా పిల్లలు చూస్తే ఇంకా అసలు వదులుతారండి. చాలా బాగుంది. కాలుతుందండి, కొంచెం చల్లారనిద్దాం. చల్లారినాక లడ్డు కడదాం. చల్లారి కొంచెం గోరెచ్చగా ఉందండి, లడ్డు చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. పిల్లలు చూస్తే అస్సలు ఆగుతారండి. ఫస్ట్ లడ్డు అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది. మన ఇంట్లో మోమోస్ చేసుకునేవి ఉంటాయి కదండి, చూడండి.
మోకి చూసి.
మన ఇంట్లో ఇలాంటివి మోమోస్ చేసుకునేవి ఇలాంటివి ఉంటాయి కదా, మా పిల్లలు ఇలా చేయమని చెప్తున్నారు, అందుకే ఇలా ట్రై చేస్తున్నాను. చూడండి చాలా బాగా వచ్చాయి. రేపు వినాయక చవితి కదా, ఇలా చేసి పెట్టండి. వినాయకుడికి చాలా ఇష్టంగా తింటాడు. చాలా సింపుల్ అండి. ఇలా పెట్టేసుకొని కుడుములు ఉండ్రాలు చేసుకుంటారు కదా, ఇలా ట్రై చేయండి లడ్డుని. బుజ్జ గణపతికి ఇలా చేసి పెట్టండి. కుడుములు లాంటి రవ్వ లడ్డు. అంతేనండి, అయిపోయింది లడ్డు కట్టడం. ఇంతైంది ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా బీట్రూట్ రవ్వ లడ్డు. మీరు కానీ తప్పక ట్రై చేయండి. చాలామంది చూస్తున్నారండి, కానీ ఎవరు నాకు లైక్ చేయట్లేదు. కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.